Hi, hello friends, welcome to Anjani world. అందరూ బస్సు ఎక్కి కూర్చున్నారు. బస్సు బయలుదేరింది. మధు కొంచెం ధైర్యం తెచ్చుకొని, బావా ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాము అని అడిగింది. ఆదిత్య కళ్ళు మూసుకొని, మనము కడపకు వెళ్తున్నాము. కడపకా అని అంటుంది మధు. మరి నేను ఉండేది అక్కడే కదా అని అంటాడు ఆదిత్య. ఓహో అని అనుకుంటూ ఇంకా అంతకన్నా ఎక్కువ అడిగితే బాగోదని ముందుగానే తాను ఇందాక వేసిన ప్రశ్నకి తన మీద ఆదిత్య కోపంగా ఉన్నాడని అనుకుని మధు సైలెంట్ అయిపోయింది. కొద్దిసేపటికి మధు కూడా మంచి నిద్రలోకి జారుకుంటుంది. మధు నిద్రలోనే తన తల మాటిమాటికి విండో డోర్కి కొట్టుకుంటూ ఉండగా ఆదిత్య మధుని తన వైపుకు తిప్పుకుని జాగ్రత్తగా తన భుజంపై పడుకోబెట్టుకున్నాడు. మళ్ళీ బస్సు సడన్ బ్రేక్ వేస్తే ముందుకు పడుతుందేమోనని మధుని గట్టిగా తన రెండు చేతులతో పట్టుకుని తాను నిద్రపోయాడు ఆదిత్య. హైదరాబాదులో నాగేంద్ర ఒక హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్ ముందు అటు ఇటు టెన్షన్గా తిరుగుతున్నాడు. అప్పుడే ఒక అమ్మాయి అక్కడికి వస్తుంది. అంకుల్, చాలా అర్జెంట్ కాబట్టే మిమ్మల్ని పిలిపించాల్సి వచ్చింది, లేదంటే నేనే చూసుకునేదాన్ని అమ్మని. సారీ అంకుల్ అని చెప్పింది. నాగేంద్ర ఆ అమ్మాయి తలపై చెయ్యి వేసి, పర్వాలేదు తల్లి, ఆడపిల్లవి, చిన్నపిల్లవి, ఎన్ని పనులని హ్యాండిల్ చేస్తావు చెప్పు. నాకు ఫోన్ చేసి మంచి పని చేశావు. మీ అమ్మలో ఏమైనా మార్పు ఉందా అని అడుగుతాడు నాగేంద్ర. లేదు అంకుల్ అని అంటుంది ఆ అమ్మాయి. అప్పుడే డాక్టర్ బయటికి వస్తాడు. నాగేంద్ర డాక్టర్ వైపు చూడగానే, ఆవిడ పరిస్థితి ఇప్పుడు బాగుంది, టెన్షన్ పడవలసిన అవసరం లేదు, పేషెంట్ బాడీ మెడిసిన్కి రెస్పాండ్ అవుతోంది, ఇప్పుడు భయపడిన అవసరం లేదు, కొద్ది రోజుల్లో ఆవిడని అబ్జర్వేషన్లో ఉంచాలి, తొందరలోనే తన జ్ఞాపక శక్తి కూడా తిరిగి వస్తుంది అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నాగేంద్రకి రామయ్య నుండి ఫోన్ రావడంతో ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు అన్నయ్య అని అంటాడు నాగేంద్ర.
ఎలా ఉంది ఆవిడకి? డాక్టర్ గారు ఏమన్నారు నాగేంద్ర అని అడుగుతాడు రామయ్య. ఇక్కడ డాక్టర్ చెప్పిన విషయమంతా రామయ్యకి చెప్పాడు నాగేంద్ర. ఎంత డబ్బు ఖర్చైనా పర్లేదు నాగేంద్ర, ఆవిడ మళ్ళీ మామూలు స్థితికి రావాలి అని చెప్పాడు రామయ్య. జాగ్రత్త, ముఖ్యంగా ఆ గుంటనక్క అయిన గోపాల్కి ఈ విషయం తెలియకూడదు. ఎవరికి ఈ విషయం తెలియకుండా జాగ్రత్త పడు అని అంటాడు రామయ్య. ఆ మాట వేరే చెప్పాలా అన్నయ్య అని అంటాడు నాగేంద్ర. నువ్వు జాగ్రత్తగా ఉండు నాగేంద్ర. సరే అన్నయ్య, అందుకని నేను ఇక్కడికి వస్తున్నట్లు ఎవ్వరికీ చెప్పలేదు. నాకు కోర్టులో పని ఉందని అందరికీ చెప్పి వచ్చాను. అన్నయ్య, 3 రోజులు ఇక్కడే ఉండి తన హెల్త్ కండిషన్ చూసుకుని నేను ఊరికి వస్తాను అని చెప్పాడు నాగేంద్ర. సరే జాగ్రత్త అని రామయ్య ఫోన్ పెట్టేస్తాడు. భార్గవికి రాత్రంతా మధు గురించి ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతుంది. ఇక్కడ కృష్ణ ఎలా అయినా విజయవాడలో తన ఇంటికి చేరుకోవాలని ప్లాన్లు వేస్తోంది. రాత్రంతా మధుని అలానే తన భుజంపై పడుకోబెట్టుకున్నాడు ఆదిత్య. ఉదయం 3 గంటలకు కడప బస్టాండుకు బస్సు చేరుకుంది. ఆదిత్య మధుని నిద్రలేపి దిగు, ఊరు వచ్చింది అని చెప్పాడు. కట్టుకున్న బట్టలు తప్ప మధుకి లగేజ్ ఏమీ లేదు. ఆదిత్య మధు ఇద్దరూ కలిసి బస్సు దిగారు. విజయ్ విక్రమ్ తమ లగేజీని తీసుకుని బస్సు దిగారు. ఆదిత్య ముందుగానే క్యాబ్ బుక్ చేయడం వల్ల నలుగురు క్యాబ్ ఎక్కారు. ముందుగా విజయ్ని విక్రమ్ని వాళ్ళ రూమ్ దగ్గర డ్రాప్ చేసి ఆదిత్య తన ల్యాప్టాప్ బ్యాగును, తన బట్టలు అన్నీ విజయ్ బ్యాగులో ఉండడం వల్ల ఆదిత్య వాటిని తీసుకుని విజయ్తో ఒక 10 నిమిషాలు మాట్లాడి ఆదిత్య మధుని తీసుకుని క్యాబ్ ఎక్కి విజయ్తో ఆఫీస్లో కలుద్దాంరా అని విజయ్కి విక్రమ్కి బాయ్ చెప్పి క్యాబ్లో ఆదిత్య ఉండే కమ్యూనిటీకి వెళ్ళిపోతాడు. క్యాబ్ ఒక పెద్ద గేటు దగ్గర ఆగింది. అక్కడ ఉండే సెక్యూరిటీ గార్డ్ క్యాబ్ డ్రైవర్ని తన ఐడి చూపించమని, అలానే ఆదిత్య ఐడిని చూపించమన్నాడు. ఆదిత్య తన ఐడి చూపించగానే సెక్యూరిటీ గార్డ్, సార్ మీరా, సారీ సార్, చీకట్లో చూడలేదు అని ఆ క్యాబ్ని లోపలికి పంపించాడు సెక్యూరిటీ గార్డ్.
ఆ ఏరియా మొత్తం రిటైర్డ్ మిలిటరీ ఆఫీసర్లు ఉండే ఏరియా. ఈ కమ్యూనిటీలోకి ఎవరు వెళ్ళాలన్నా బయటికి రావాలన్నా సెక్యూరిటీ గార్డ్కి ఐడి చూపించి వాళ్ళ ఫేస్ని స్కాన్ చేస్తే గాని లోపలికి పంపించరు. కొత్త వాళ్ళను ఆ కమ్యూనిటీలో ఉండే ఓనర్స్ మాత్రమే వచ్చి కొత్త వాళ్ళ పూర్తి వివరాలు ఇస్తే గాని కొత్త వాళ్ళని లోపలికి పంపించరు. ఆదిత్య మధు యొక్క పూర్తి డీటెయిల్స్, తన ఆధార్ కార్డ్, తన ఐడి మొత్తం సెక్యూరిటీ గార్డ్కి ఇచ్చాడు. ఆ క్యాబ్ ఒక అపార్ట్మెంట్ దగ్గర ఆగింది. ఆదిత్య దిగి మధుని దిగమంటాడు. మధు క్యాబ్ దిగి అపార్ట్మెంట్ వైపు చూస్తుంది. 3 ఫ్లోర్స్ ఉన్న అపార్ట్మెంట్, చాలా చిన్న అపార్ట్మెంట్. ఆ ఏరియా మొత్తం చాలా బాగుంది. అక్కడి వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. చుట్టూ మొత్తం పచ్చని చెట్లు. అక్కడ ఉండే అందరి హౌసెస్, అపార్ట్మెంట్స్ బాగా హై క్లాస్గా ఉన్నాయి. ఆదిత్య ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న తన ఫ్లాట్కి వెళ్ళి లాక్ ఓపెన్ చేస్తాడు. మధు కూడా ఆదిత్య వెనకాలే వెళ్తుంది. ఆదిత్య డోర్ని ఓపెన్ చేసి లోపలికి వెళ్తాడు. మధు డోర్ దగ్గరే నిలబడిపోతుంది. ఆదిత్య మధుని చూసి, ఏంటి అక్కడే నిలబడిపోయావు? తమరికి ఇక్కడ హారతులిచ్చి ఆహ్వానం పలికేవారు ఎవ్వరూ లేరు, తమరు లోపలికి రావచ్చు అని అంటాడు. మధు ముందుగా తన కుడికాలును ముందుగా లోపలికి పెట్టి ఇంటి లోపలికి వస్తుంది. మధు ఒక పక్కకి నిలబడి ఆ ఇంటిని బాగా గమనిస్తుంది. ఆ ఫ్లాట్ ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్. చూడటానికి చాలా ముద్దుగా ఉంది. చిన్న హాలు, హాల్లో 2 చైర్లు, ఒక టీపాయి, డోర్కి కొంచెం వెనకాల చెప్పుల స్టాండ్ తప్ప మరో వస్తువు లేదు ఆ హాల్లో. అక్కడక్కడ పేపర్లు కింద పడి ఉన్నాయి. ఒక వారం రోజులుగా ఇంటిని క్లీన్ చేసినట్లు లేరు. హాల్లోనే అటువైపు బెడ్రూమ్, ఇటువైపు చిన్న కిచెన్. ఆదిత్య మధుని గమనిస్తూ, ఫస్ట్ నేను ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి బెడ్రూమ్లో ఉన్న బాత్రూంలోకి వెళ్ళిపోతాడు. మధు మొదటగా కిచెన్లోకి తొంగి చూసింది. కిచెన్ లోపల గ్యాస్ కట్టుపై గ్యాస్ స్టవ్, అటువైపు 4 గ్లాసులు, అన్నం పెట్టుకొని తినడానికి 2 ప్లేట్లు, ఒక మినీ ఫ్రిడ్జ్, అంతే. వండుకోవడానికి గిన్నెలు ఏమీ అక్కడ లేవు. మధు ఆశ్చర్యంగా ఇంకొంచెం ముందుకు వెళ్ళి బెడ్రూంలోకి తొంగి చూసింది.
బెడ్రూమ్ లోపల ఒక డబల్ కాట్ మంచము, మంచం ఆనుకుని ఉన్న గోడకి ఏసీ, కూర్చోడానికి 2 చైర్లు, డబల్ కాట్ మంచానికి ఆనుకుని ఒక చిన్న టేబుల్, దానిపై ఒక బెడ్ ల్యాంప్, అలానే బెడ్రూమ్లోనే వాష్రూమ్, అటు సైడ్ ఒక చిన్న బాల్కనీ, బెడ్రూమ్లోనే ఒక సైడ్ అంతా కబోర్డ్స్, ఆ కబోర్డ్స్కి మిర్రర్స్ కూడా ఇచ్చారు. బెడ్కి ఎదురుగా ఉన్న గోడపై వాళ్ళ మొత్తం ఫ్యామిలీ ఫోటో ఉంది. ఆ ఫోటోలో అందరూ ఉన్నారు. మధుకి ఆ ఫోటోని చూడగానే చాలా ఆనందమేసింది. అందులో వాళ్ళ తాతయ్య భూపతి వర్మ, అమ్మమ్మ లలితమ్మ, పెదమావయ్య భారతత్తయ్య, సుధాకర్ బావ చంద్ర, రాజా సరోజ లావణ్య, ఆంజనేయులు మావయ్య తులసత్తయ్య, భాస్కర్ మీనాక్షి, నాగేంద్ర మావయ్య రాజ్యమత్తయ్య, ఆదిత్య బావ ప్రతాప్, పూజ ఫ్యామిలీతో పాటు తన ఫ్యామిలీ కూడా ఆ ఫోటోలో ఉండడం చూసి ఆశ్చర్యపోయింది మధు. ఆ ఫోటోలో నాకు 6 ఏళ్ల వయసు అనుకుంటా, భార్గవి అక్కకి 10 సంవత్సరాలు ఉంటాయి అనుకుంటా. భార్గవి అక్క రవిని పట్టుకుని నిల్చొని ఉంది. అప్పుడు రవికి 3 సంవత్సరాలు ఉండవచ్చు. ఆ ఫోటోలో భార్గవి అక్క పక్కనే కృష్ణ నిల్చొని ఉంది. ఆ ఫోటోలో మా అమ్మ మా నాన్న చాలా యంగుగా ఉన్నారు. ఈ ఫోటో ఎప్పుడు తీయించుకున్నామో నాకు గుర్తులేదు. మా ఇంట్లో ఈ ఫోటోని నేనెప్పుడూ చూడలేదు. ఆ ఫోటో వెనకాల మరో ఫోటో ఉంది. కానీ ఆ ఫోటో ఈ ఫోటో వెనకాల ఉండడంతో సరిగ్గా కనిపించట్లేదు మధుకి. ఫోటోను చూసే తొందరలో మధు బెడ్రూంలోకి అడుగుపెట్టింది. సరే ఎట్లా బెడ్రూమ్ లోపలికి వచ్చేశానుగా అని అంతా చూద్దామని అటువైపు ఉన్న బాల్కనీ డోర్ ఓపెన్ చేసింది. బాల్కనీ నుండి చల్లని గాలి మధు మొహానికి తాకింది. బాల్కనీలో ఒక బుట్ట ఉయ్యాల, అలానే అటుగా వాషింగ్ మిషన్, ఒకవైపు పూల మొక్కలు, మొక్కలకి నీళ్లు లేక ఎండిపోయి ఉన్నాయి. మరోవైపు చిన్న బుద్ధుని విగ్రహం. ఆ బాల్కనీ నుండి బయట వ్యూ చూస్తే చాలా అందంగా ఉంది. మధు ఆ బాల్కనీని అంతటినీ పరిశీలించి నెమ్మదిగా బాల్కనీ డోర్ని క్లోజ్ చేసి బెడ్రూమ్ లోపలికి వచ్చి హాల్లోకి వెళ్ళి తాను ఎక్కడైతే నిల్చొని ఉందో అక్కడికి వెళ్ళి నిలబడిపోయింది. ఆదిత్య ఫ్రెష్ అయి బెడ్రూమ్ లోపలికి వచ్చి మధు అని పిలుస్తాడు. ఆ చెప్పండి అని అంటుంది మధు. వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని అంటాడు ఆదిత్య. మధు తాను ఉన్న చోటు నుంచి కదలకపోవడంతో ఆదిత్య మధుని చూస్తూ, ఏంటి ఫ్రెష్ అవ్వడం ఇష్టం లేదా అని అడుగుతాడు. మధు చిన్నగా, నా దగ్గర మార్చుకోవడానికి బట్టలు లేవు అని తల వంచుకొని చెప్పింది.
అప్పుడు గుర్తుకు వస్తుంది ఆదిత్యకి మధు లగేజ్ అంతా పెదనాన్న ఇంట్లోనే ఉన్నట్లు. ఆదిత్య గట్టిగా కళ్ళు మూసుకుని అబ్బా ఎలా మర్చిపోయాను అని అనుకుంటాడు. సరే, ఈ ఒక్కసారికి నా డ్రెస్ ఇస్తాను, వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని అంటాడు ఆదిత్య. మధు ఆశ్చర్యంగా నోరు తెరిచి నీ డ్రెస్సా అని ఆదిత్యను చూస్తూ అంటుంది. జర్నీ చేయడం వల్ల బాడీ పెయిన్స్ తగ్గి రిలాక్స్ అవ్వాలి అనుకుంటే హాట్ వాటర్తో స్నానం చేసి నా డ్రెస్ ఇస్తాను వేసుకో. అలా కాదు అంటే ఈ రోజంతా అలా జిడ్డు కారుతూ కూర్చొని ఉంటాను అంటే నీ ఇష్టం అని అంటాడు ఆదిత్య. మధు మౌనంగా ఉండడంతో అలానే కూర్చొని ఉంటావా, సరే అని అంటాడు. వెంటనే మధు లేదు, నీ డ్రెస్ ఇవ్వు, నేను ఫ్రెష్ అవుతాను అని అంటుంది. ఆదిత్య ఒక చిన్న స్మైల్ చేస్తూ కబోర్డ్ ఓపెన్ చేసి తన టీషర్ట్, షార్ట్ ఇస్తాడు. మధు వాటిని తీసుకుని మళ్ళీ ఆదిత్యనే చూస్తుంది. ఆదిత్య మధుని చూసి ఇంకా ఏం కావాలి మేడం తమరికి అని అంటాడు. మధు నెమ్మదిగా 2 టవల్స్ కావాలి అని అంటుంది. 2 టవల్స్ తీసి మధు చేతికి ఇస్తాడు ఆదిత్య. మధు వెంటనే వాష్రూమ్లోకి వెళ్ళి ఒక అరగంటకి బయటకి వస్తుంది. బెడ్రూమ్లోనే బెడ్ మీద కూర్చుని తన ఫోన్లో మెసేజ్లు చూసుకుంటున్నాడు ఆదిత్య. మధు ఫ్రెష్ అయి బయటకి వచ్చింది. మధుని చూసి నవ్వొస్తుంటే నవ్వుని పైకి కనబడకుండా, మధు నువ్వు ఈ టీషర్ట్ షార్ట్లో భలే ఉన్నావు అని ఇక నవ్వుని ఆపుకోలేక గట్టిగా నవ్వేశాడు ఆదిత్య. మధు ఆదిత్యను గుర్రున చూస్తూ వెంటనే కబోర్డ్స్ దగ్గరికి వెళ్ళి మిర్రర్లో తన డ్రెస్ని చూసుకుంది మధు. తలారా స్నానం చేయడం వల్ల తలకి టవల్ చుట్టుకుని మెడలో పచ్చని పసుపు తాడు, చాలా లూజ్గా ఉన్న ఆ టీషర్ట్లో మధు మునిగిపోయి ఉంది. ఆ టీషర్ట్లో మధు లాంటి వాళ్ళు ముగ్గురు దూరొచ్చు, అంత లూజ్గా ఉంది ఆ టీషర్ట్ మధుకి. ఆదిత్య మంచి హైట్ వెయిట్ ఉండడం వల్ల మధు బాడీకి ఆ టీషర్ట్ ఒక్కటే తన మోకాలు దాటి ఉండడంతో షార్ట్ వేసుకుంటే అచ్చం సర్కస్లోని బఫూన్లా కనిపిస్తోంది. ఆదిత్య మధుని చూసి నవ్వుని ఆపుకోలేక సారీ మధు అని చెప్పి కిచెన్ లోపలికి వెళ్ళిపోయాడు. కిచెన్లో ఆదిత్య స్టవ్ వెలిగించి దానిపై గిన్నెతో వాటర్ పెట్టి 2 కప్పులలో గ్రీన్ టీ తయారు చేసి ఒకటి మధుకిస్తూ మరొకటి తాను తాగుతూ మధుని చూసి నవ్వుతూ, సరే కానీ తమరికి వంట చేయడం వచ్చా రాదా అని అడుగుతాడు ఆదిత్య.
మధు గుండ్రంగా తల ఊపి వచ్చు బావా అని చెప్పింది. అప్పటికే టైం 4 అయ్యింది. ఆదిత్య హెయిర్ డ్రయ్యర్ని తీసి మధు చేతికి ఇచ్చి, తలకి డ్రయ్యర్ పెట్టుకో, ఇలా పడుకుంటే నెమ్ము చేరుతుంది అని చెప్పాడు. ఆదిత్య బెడ్ మీద ఒక పక్కకి పడుకుంటాడు. మధుకి తాను ఎక్కడ పడుకోవాలో అర్థం కాక నెమ్మదిగా బెడ్ దగ్గరికి వచ్చింది. ఆదిత్య బెడ్కి అవతల సైడ్ పడుకొని ఉంటే మధు బెడ్ మీద పడుకోవాలా వద్దా అని ఆలోచిస్తూ రాజ్యం చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి, వద్దు బావకి నేను అడ్డు రాకూడదు అని అనుకుంటూ బెడ్ పక్కనే కింద నేలపై టవల్తో క్లీన్ చేసుకుని మరో టవల్ని నేలపై పరుచుకుని పడుకుంటుంది మధు. 15 నిమిషాలకి బెడ్ అవతల బెడ్పై పడుకున్న ఆదిత్య ఇటువైపు తిరిగి పైకి లేచి చూశాడు. మధు బెడ్ పక్కన నేల మీద పడుకుని ఉంది. ఆదిత్య మధు పడుకున్న వైపుకి వచ్చి మధుకి దుప్పటి కప్పి ఒక నిమిషం పాటు మధుని చూసి, అమ్మ మధుతో ఏం మాట్లాడిందో ముందు మధుని అడిగి తెలుసుకోవాలి అని అనుకుంటూ తాను కూడా బెడ్పై మధు పడుకున్న సైడ్కి పడుకొని మధుని చూస్తూ నిద్రపోయాడు ఆదిత్య. ఊరిలో పొద్దు పొద్దున్నే 5 గంటలకు నాగేంద్ర ఇంటికి ఇద్దరు వ్యక్తులు వచ్చి డోర్ని దబదబా కొడతారు. అబ్బా, ఇంత పొద్దున్నే ఎవరు వచ్చారు అని అనుకుంటూ రాజ్యం తలుపు తీసింది. రాజ్యానికి ఆ ఇద్దరు వ్యక్తులను చూడగానే మొదట భయం వేసింది. ఆ ఇద్దరు వ్యక్తులు చూడటానికి బాగా కండలు తిరిగి బాడీగార్డ్స్ రూపంలో ఉన్న రౌడీలులాగా ఉన్నారు. రాజ్యం భయపడుతూనే ఎవరు కావాలి మీకు అని అడుగుతుంది. ఈ కథ గనక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.